నమస్తే, N3 news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. తుఫాన్ నేపథ్యంలో అధికారులతో మంత్రి ఆనం సమీక్ష. ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశం. తుఫాన్ నేపథ్యంలో అప్రమత్తమైన జలాశయం అధికారులు. రాళ్లపాడు జలాశయం గేట్లు ఎత్తి నీటి విడుదల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన 200 మంది యువకులు జగన్ని మళ్లీ సీఎం చేసేందుకు ప్రజలు సిద్ధమవుతున్నారన్న పర్వతరెడ్డి. కార్తీక మాసం లక్ష దీపోత్సవం బ్రోచర్ని ఆవిష్కరించిన వేమిరెడ్డి దంపతులు విజయవంతం చేయాలని పిలుపు. సంగంలో అగ్ని ప్రమాదం. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రొవిజన్స్ దుకాణంలో మంటలు. రానున్న రోజులు భారీ వర్షాల నేపథ్యంలో అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశించారు. ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా ఉండాలన్నారు. తుఫాన్ నేపథ్యంలో ఆయన అధికారులకు పలు సూచనలు, సలహాలు చేశారు.
ఎటువంటి ముప్పునైనా ఎదుర్కొనేందుకు రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం సిద్ధంగా ఉండాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు. నెల్లూరు జిల్లా సంగం మండలంలో జరిగిన పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో మంత్రి పాల్గొని తుఫాన్ నేపథ్యంలో అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ ప్రజలందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందనే భరోసాను అధికార యంత్రాంగం కల్పించాలని సూచించారు. పెన్నా నది పరివాహక మండలాలైన చేజర్ల, అనంతసాగరం, సంగం మండలాల పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. ముఖ్యంగా బీరాపేరు, బొగ్గేరు, పెన్నా నది సమీప మండలాల గ్రామాల్లోని సచివాలయాల్లో ముందస్తుగా రేషన్ సరుకులు సిద్ధంగా ఉంచాలని ఆదేశించారు. ప్రతి గ్రామంలో కూడా వీఆర్ఓలు అందుబాటులో ఉండాలన్నారు. రాకపోకలు స్తంభించే వీర్లగుడిపాడు గ్రామంపై ప్రత్యేక దృష్టి పెట్టి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. అలాగే ముందస్తుగా బోట్లను సిద్ధంగా ఉంచుకోవాలని, రెవెన్యూ పోలీస్ బృందాలను ఏర్పాటు చేయాలని ఆర్డీఓ, డిఎస్పీకి మంత్రి ఆనం సూచించారు.
ఈ 2 రోజులు ముఖ్యంగా 28, 29 అత్యంత భారీ తుఫాన్లు రావచ్చని. ఒక్కొక్కసారి అన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత అవి రాకుండా గాలి మార్పుడు వల్ల వేరే ప్రాంతాలకు వెళ్తాయి. కాబట్టి మనం జాగ్రత్తలు ఎక్కువగా మన బాధ్యతలో మనం ఉండాలి. ఇది మన జాగ్రత్త. ఎక్కడ కూడా అధికారులందరికీ నేను మనవి చేస్తున్నాను, ఏ ఒక్క ప్రాంతంలో కూడా నీట మునిగాయి, లేకుంటే ఎవరైనా చనిపోయారు, లేకుంటే పశువులు చనిపోయాయి, ఈ వరదల్లో కొట్టుకుపోయాయని మాత్రం మనకి వినపడకూడదు మండలాలు. అంత జాగ్రత్తగా ప్రతి దగ్గర ముందే కాషన్ చేయండి. మనకంతా పెన్నా రివర్ కోర్స్ ఎక్కువ. ఈ రివర్ కోర్స్ అంతా, బీరాపేరు కోర్స్ అంతా కూడా అవసరమైన మానిటరింగ్ పెట్టండి. ఏఎస్పేట కానీ సంఘం కానీ కింద ఉన్న బుచ్చిరెడ్డిపాలెం వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. పైన ఉన్న చేజర్ల, ఆత్మకూరు, అనంతసాగరం మండలాల్లో కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీకున్నటువంటి దానిలో ఈ మండలంలో ఎంఆర్ఓ గారు ఇక్కడే ఉన్నారు. పోయిన సంవత్సరం అంతకు ముందు సంవత్సరం కూడా చూసాం. మన మండలానికి సంబంధించిన ఒక గ్రామం వేర్లగుడిపాడు. ఈ వేర్లగుడిపాడు బీరాపేరు నీళ్లు వచ్చినా, పెన్నా నదికి నీళ్లు వచ్చినా అది ఒక లోతట్టు ప్రాంతం అయిపోయి ఐలాండ్ లాగా అయిపోతుంది, ఒక దీవిలాగా నిలబడిపోతుంది వీర్లగుడిపాడు. మనకి పోవడానికి దారి ఉండదు, వాళ్ళకి రావడానికి దారి ఉండదు. వాళ్ళకి కూడా ఇంటిమేట్ చేయండి. వాళ్ళకి ఏమి సరుకులు కావాలన్నా ముందుగానే వీర్లగుడిపాడుకి చేర్చండి. మీకు ఇటు పక్క నుంచి రోడ్డు లేదు, మనకుండేది వయా ఆత్మకూరు, అప్పారావుపాలెం మీద వెళ్ళాలి. కానీ అక్కడ రోడ్లు ఎలా ఉంటాయో మనం చెప్పలేం. ఇప్పుడైతే మనం బొగ్గేరు మీద బ్రిడ్జి కట్టుకున్నాం కాబట్టి పోవడానికి పర్వాలేదు. కానీ ఫ్లడ్ ఎక్కువైపోయి పెన్నా అనేది ఎక్కువ ప్రవహిస్తే అప్పారావుపాలెం రోడ్డు కూడా బ్లాక్ అవుతుంది. దయచేసి నేను ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేసేది, ఆ గ్రామంలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, రేషన్ కార్డులు లేని కుటుంబాలకు కూడా మీరు రేషన్ అక్కడ అట్టి పెట్టండి. ఆ గ్రామ పంచాయతీలోనూ సచివాలయంలోనూ అన్ని సరుకులతోటి పెట్టండి. పెట్టి ఆ గ్రామస్తులకి ఏం కావాలన్నా అవి ఎప్పటికప్పుడు ఏర్పాటు చేయండి.
మొందా తుఫాన్ నేపథ్యంలో జలాశయం అధికారులు అప్రమత్తమయ్యారు. రాళ్లపాడు జలాశయం గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు. జలాశయంలో నిలకడగా 18.5 అడుగుల నీటి మట్టం ఉంచుతామని జలాశయం డి వెంకటేశ్వర్లు ప్రకటించారు.
నెల్లూరు జిల్లా కొండాపురం, లింగసముద్రం మండలాల సరిహద్దుల్లో ఉన్న రాళ్లపాడు జలాశయం పూర్తిగా నిండింది. ఈ నెల 27, 28 తేదీల్లో తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయన్న హెచ్చరికలతో జలాశయం అధికారులు అప్రమత్తమయ్యారు. శనివారం అర్ధరాత్రి నుంచి విడతల వారీగా 4 స్పిల్వే గేట్లు ఎత్తి 2000 క్యూసెక్కుల వంతున నీటిని కిందికి వదిలారు. జలాశయం పూర్తి నీటి సామర్థ్యం 20 అడుగులు కాగా జలాశయంలోకి 450 క్యూసెక్కుల వంతున నీరు ఇన్ఫ్లో వస్తుంది. రానున్న భారీ వర్షాల హెచ్చరికలు, ప్రస్తుతం వస్తున్న వరద ఇన్ఫ్లో వాటర్ను దృష్టిలో ఉంచుకొని ముందస్తుగా చర్యలు చేపట్టినట్లు జలాశయం డి వెంకటేశ్వర్లు తెలిపారు. జలాశయంలో నిలకడగా 18.5 అడుగులు నీటి మట్టం ఉండేలా చూస్తామని చెప్పారు. జిల్లాలో మెట్ట ప్రాంత మండలాలైన కొండాపురం, లింగసముద్రం, గుడ్లూరు మండలాలకు జలాశయం సాగునీరు అందిస్తుంది. 2015 తర్వాత అంటే దశాబ్ద కాలం తర్వాత జలాశయం పూర్తి స్థాయిలో నిండడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిండిన జలాశయాన్ని చూసేందుకు సందర్శకులు వస్తున్నారు.
కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యంతో రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నారని మాజీ మంత్రి, వైసీపీ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు వైసీపీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
రాష్ట్రంలో వర్షాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారని, వారిని ఆదుకోవాలన్న చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. రైతు సమస్యలను గాలికొదిలేసి తండ్రి కొడుకులు విదేశాల్లో తిరుగుతున్నారని విమర్శించారు. గతంలో ఎన్నడూ రాష్ట్రంలో యూరియా కొరత లేదని, కూటమి పాలనలో యూరియా కోసం రైతులు అవస్థలు పడుతున్నారన్నారు. రైతులకు యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. నెల్లూరు జిల్లాలో 2 లక్షల ఎకరాల్లో రైతులు నష్టపోయారన్నారు.
గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. దాని మీద వ్యవసాయం సంబంధించినటువంటి రైతుల మీద ప్రత్యేకంగా ఈరోజు వాళ్ళు పడేటువంటి బాధలు వర్ణనాతీతం. అయితే ఒక్కసారి ఆలోచన చేస్తే ఈరోజు ప్రజలు వర్షాలు వస్తున్నాయి, కష్టాలు పడుతున్నారు. మనం బాధ్యతగా ప్రభుత్వం నిర్వర్తించేటువంటి వ్యక్తులం, ప్రజలకు సంబంధించి రైతులకు సంబంధించి ముందస్తు ఏవైతే మనం వాళ్ళకి ఏర్పాటు చేయాల్సి ఉందో, జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉందో వాటిని చేశామా లేదా అనేటువంటిది ప్రభుత్వ పెద్దలు ఈరోజు మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సినటువంటి ప్రశ్న. విమర్శలు చేయాల్సినటువంటి సమయం కాదు, విమర్శలు చేయలేను లేదు. జరిగినటువంటి వాస్తవాలు మాత్రమే, ఈరోజు రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మాత్రమే ఈరోజు చెప్పాలనేటువంటి ఆలోచనతో ఏర్పాటు చేశారు. ధాన్యం పూర్తి అయిన తర్వాత కొన్ని దగ్గర కొనుగోలు కేంద్రాలు మొక్కుబడిగా ప్రారంభించారు. ధాన్యం మొదలైన దగ్గర ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఊసే లేకుండా చేశారు. ఈరోజు మన నెల్లూరు జిల్లాకే ఉదాహరణకు వస్తే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎప్పుడు ఏర్పాటు చేశారు? ధాన్యం మొత్తం అమ్ముకున్న తర్వాత దాదాపుగా అధికారుల దగ్గర ఉన్నటువంటి లెక్కల ప్రకారమే 7 లక్షల టన్నుల ధాన్యం వస్తే ప్రభుత్వం కొన్నది 10,800 టన్నుల ధాన్యం. అంటే 1.5% ధాన్యం కూడా రైతుల దగ్గర కొనలేకపోయింది. ఈ రోజు రైతుల దగ్గరకు సంబంధించి ఇతర ప్రాంతాల మంది లేట్ ఖరీఫ్ కాబట్టి కాస్త లేట్ అయింది, లేట్ ఖరీఫ్ అర్లీ రబీ కాబట్టి మిగతా ప్రాంతాల్లో ఈరోజు ఖరీఫ్కి సంబంధించినటువంటి పంట మనం పనులు ప్రారంభిస్తున్నాం. మిగతా దగ్గర దాదాపుగా కొన్ని దగ్గర కోతలకు వచ్చింది. ఇప్పటికీ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకుండా రైతులకు సంబంధించి అష్టకష్టాలు పడుతున్నందువల్ల ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తారని రైతులు ఎదురు చూస్తూ కోతలు ప్రారంభించినందువల్ల ఈరోజు రైతులు పూర్తిగా నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది.
కర్నూలు ప్రైవేట్ బస్సు అగ్ని ప్రమాద ఘటనతో కోవూరులో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు, టూరిస్టులను ఆర్టీఓ అధికారులు క్షుణ్ణంగా తనిఖీ చేశారు. నిబంధనలు పాటించని బస్సులను సీజ్ చేసి ప్రధాన ఆర్టీసీ బస్టాండ్కు తరలించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం జాతీయ రహదారిపై నెల్లూరు గ్రాండ్ హోటల్ వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సులు, టూరిస్ట్ బస్సులను ఆర్టీఓ అధికారులు తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను, టూరిస్ట్ బస్సులను డిటిసి రామచంద్రయ్య ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో 2 టీములుగా ఏర్పడి తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేని బస్సులను ఎమర్జెన్సీ డోర్లకు లాకులు వేసి ఉండడం, బస్సుల్లో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించడం, అటువంటి బస్సులను సీజ్ చేసి వాటిని నెల్లూరు ఆర్టీసీ బస్టాండ్ కి తరలించామని చెప్పారు. నిన్నటి రోజున 16 బస్సులను, ఈ రోజు 3 బస్సులను సీజ్ చేశామని ఆర్టీఓ అధికారులు తెలిపారు. ట్రావెల్స్ యజమానులు నిబంధనలు అతిక్రమిస్తే వారిపై కేసులు నమోదు చేయడంతో పాటు బస్సులను సీజ్ చేస్తామని అధికారులు హెచ్చరించారు.
నిన్న వచ్చేసి 16 బస్సులు సీజ్ చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు దాకా 3 బస్సులు సీజ్ చేశాము. ఇంకా మొత్తం డ్రైవ్ పూర్తి అయితే మాత్రం ఎన్ని బస్సులు సీజ్ చేశామన్నది వివరాలు మనకి తెలుస్తాయి.
విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతున్న కార్తీక మాస లక్ష దీపోత్సవం 9 ఏళ్లు పూర్తి చేసుకుని విజయవంతంగా 10వ ఏటలోకి అడుగు పెడుతుందని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు తెలిపారు. విఆర్సీ మైదానంలో వారు గుంజను ప్రతిష్ఠించి లక్ష దీపోత్సవ బ్రోచర్ను ఆవిష్కరించి వివరాలు తెలియజేశారు.
గత 9 ఏళ్లుగా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వైభవపేతంగా కార్తీక మాస లక్ష దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది నవంబర్ 6, 7, 8 తేదీల్లో కార్యక్రమాన్ని చేపడుతున్నామని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరులోని వీఆర్సీ మైదానంలో గుంజ ప్రతిష్టాపన, లక్ష దీపోత్సవ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు పాల్గొని గుంజను ప్రతిష్ఠించి కార్యక్రమానికి అంకురార్పణ చేశారు. అనంతరం కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమానికి సంబంధించి బ్రోచర్ ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ కార్తీక మాసం అంటేనే హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసమని తెలిపారు. శివుడికి, మహావిష్ణువుకు అత్యంత ఇష్టమన్నారు. కార్తీక మాసం ఫలాలను లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని చెప్పారు. జిల్లా ప్రజలు భారీగా తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కార్తీక మాస లక్ష దీపోత్సవ నిర్వాహకులు భాస్కర్ శర్మ, ప్రభాకర్ రావు, సునీల్ కుమార్, విజయసారథి, టీడీపీ నాయకులు వంశీకృష్ణారెడ్డి, కేతంరెడ్డి వినోద్ రెడ్డి, ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్, గుడి హరిరెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మా విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో లక్ష దీపోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం ఇది మనం జరుపుకోవడం 9వ సంవత్సరం. ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి, అలాగే విష్ణువుకి శివుడికి ఎంతో ముఖ్యమైన ఈ కార్తీక మాసాన్ని ఇద్దరిని స్వాముల్ని ఇక్కడ ప్రతిష్ఠించి నెల్లూరు జిల్లా ప్రజలకి స్వామివారిని దర్శనం చేసుకునే భాగ్యం కలిగించడం మా అదృష్టంగా భావించాం ఇన్ని సంవత్సరాలు కూడా. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం ఇప్పుడు ప్రతిష్ఠించబోయే నాగేశ్వర జ్యోతిర్లింగం, అలాగే పండరీనాథ్ విష్ణువు ఆలయం రెండు ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నాం. కాబట్టి 6వ తేదీ, 7వ తేదీ, 8వ తేదీ ఈ 3 రోజులు ఇక్కడ నవంబర్ 6, 7, 8 ఈ విఆర్సి గ్రౌండ్స్లో ఈ కార్యక్రమం జరగబోతుంది.
జగన్మోహన్ రెడ్డిని మళ్లీ సీఎం చేయాలన్న సంకల్పం ప్రతి ఒక్కరిలోనూ కనిపిస్తుందని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నెల్లూరు సిటీ 8వ డివిజన్కు చెందిన సుమారు 200 మంది యువకులు పర్వతరెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు.
నెల్లూరు నగరం 8వ డివిజన్కు చెందిన 6వ రాజా ఆధ్వర్యంలో 200 మంది యువకులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన నగర వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పార్టీలో చేరిన యువకులకు ఎమ్మెల్సీ వైసీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ అధికార కూటమి ప్రభుత్వానికి ఇంకా 3 ఏళ్లు కాలపరిమితి ఉన్న కార్యకర్తలు, నాయకులు వైసీపీ వైపు చూస్తున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని సంకల్పం కనిపిస్తుందన్నారు. ఆరవ రాజా ఆధ్వర్యంలో 200 మంది యువకులు వైసీపీలో చేరడం సంతోషమన్నారు. పార్టీలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని ఆయన భరోసా ఇచ్చారు.
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా అన్ని వర్గాలకి మంచి చేసే క్రమంలో ఈరోజు నాతో పాటు కానీ పార్టీతో పాటు ఎవరైతే నడుస్తూ ఉన్నారో, ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా నాతో పాటు కానీ పార్టీతో పాటు కానీ నడిచి ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం కావడంలో కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గౌరవం ఉండేలాగా, వారందరికీ సముచిత న్యాయం జరిగి ఉండేలాగా తప్పకుండా నేను చేస్తానని వారికి కానీ వారితో పాటు వచ్చిన వారందరికీ కూడా మాటిస్తా ఉన్నాను. ఇప్పటికే చాలామంది కూడా పార్టీలో చేరడానికి వారు విల్లింగ్నెస్ చూపిస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో వారందరినీ కూడా పార్టీలో చేర్చుకోవడం కూడా జరుగుతుందని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
పోలీసులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం హర్షదాయకమని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆదివారం పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా మనుబోలులోని సిఆర్ఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు.
పోలీసు అమరవీరుల జ్ఞాపకార్థం మనుబోలు సిఆర్ఆర్ కళ్యాణ మండపంలో ఎస్ఐ శివరాకేష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే సోమిరెడ్డి, రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రక్తదాన శిబిరంలో 500 మందికి పైగా రక్తదానం చేశారని వారిని అభినందిస్తున్నామని తెలిపారు. మనుబోలు ఎస్ఐ శివరాకేష్, వెంకటాచలం సిఐ సుబ్బారావు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు సిఐ శివరామకృష్ణారెడ్డి, మనుబోలు పోలీస్ సిబ్బంది, Nova blood bank doctor Prasad, AMC chairman Gali Ramakrishna Reddy, TDP మండల అధ్యక్షులు పొన్నూరు రామకృష్ణయ్య, శ్రీ సేవానాథం ట్రస్టు సభ్యులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమరవీరుల సంస్మరణ దినోత్సవం, police commemoration day, blood donation జరుగుతాం. క్యాడరు మా వాళ్ళందరూ సహకరించారు. సుమారు 250 దాటి 300 మంది వరకు బ్లడ్ డొనేషన్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే ప్రజల ప్రాణాల కోసం పోలీసులు ప్రాణాలు అర్పించారో వాళ్ళని గుర్తించుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయటం నేను పోలీసుని అందరినీ అభినందిస్తున్నాను. ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు దీన్ని సొంతంగా భావించి పోలీసులకి, అమరవీరులకి స్మరించుకుంటూ ఇంతమంది వచ్చి బ్లడ్ డొనేషన్ చేయటం నిజంగా గుర్తుండిపోయే సంఘటన.
ప్రజలకు నాణ్యమైన మద్యం అందించాలన్న ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ని తీసుకొచ్చిందని టీడీపీ నేతలు, ఎక్సైజ్ అధికారులు తెలిపారు. వెంకటగిరిలోని మద్యం షాపుల వద్ద మందుబాబులకు వారు అవగాహన కల్పించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో మండల స్థాయి టీడీపీ నాయకులు ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ సూచనల మేరకు కల్తీ మద్యంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఏపీలో కల్తీ మద్యం విక్రయిస్తున్నారన్న నేపథ్యంలో మద్యం షాపుల వద్ద ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని టీడీపీ నాయకులు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ప్రజలకు నాణ్యమైన మద్యం అందించాలనే ఉద్దేశంతో ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను ఏర్పాటు చేశారని అన్నారు. ఈ యాప్ ద్వారా వినియోగదారుడు డిస్టిలరీలు తయారైన నాణ్యమైన మద్యాన్ని గుర్తించవచ్చని అన్నారు. ఈ యాప్ను కొనుగోలుదారులందరూ వినియోగించుకోవాలని తెలియజేశారు. వైసీపీ ప్రభుత్వంలో కల్తీ మద్యం ఏరులై పారిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో excise SI Syed Mastan Babu, AMC chairman Punugoti Viswanatham, TDP పట్టణ అధ్యక్షుడు ఏ సత్యనారాయణ, ఉపాధ్యక్షుడు శ్రీను, రూరల్ అధ్యక్షుడు పి చంద్రమౌళిరెడ్డి, డక్కిలి మండలం టీడీపీ పార్టీ అధ్యక్షుడు పి కోటేశ్వరరెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాయుడు గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి, అదేవిధంగా మన బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మీద బ్రాందీ షాపుల వద్ద మందు గురించి ఒక యాప్ను ఓపెన్ చేసి ఆ యాప్ ద్వారా ప్రజలకు స్వచ్ఛమైన ఏదైతే డిస్టిలరీ తయారు చేసిందో ఆ డిస్టిలరీ మందే అమ్మే విధంగా ఈరోజు గవర్నమెంట్ ఒక యాప్ను తయారు చేసింది. ఈ యాప్ ఏ రాష్ట్రంలో లేదు. మన కోసం, మన ప్రజల కోసం, మన ప్రజల ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండాలని, దొంగ మందు షాపుల్లోకి రాకూడదని, అదేవిధంగా కస్టమర్లు కొనకూడదని ఈ యాప్ను ఓపెన్ చేశారు. ఏపీ ఎక్సైజ్, ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ సురక్ష యాప్, దీన్ని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోవాలా. ప్రతి కస్టమర్ దీన్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ షాపు దగ్గర, ఏ షాపు దగ్గరికి అయితే ఆ కస్టమర్ పోతాడో ఆ షాపు దగ్గరే దాన్ని క్యూఆర్ కోడ్, దాని బాటల్ మీద ఉంటుంది కదా మూత, ఆ మూత మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది ప్రతి బాటల్కి. దాన్ని ఈ స్కాన్ చేసి చూస్తే అది సోల్డ్ అంటే అమ్మొచ్చు, ఇది ఒరిజినల్ మందు. స్కానర్ పెట్టి అమ్మిస్తాను అది ఈరోజు గవర్నమెంట్. అనుకూలమైన ఇంటర్నేషనల్ బ్రాండ్స్ స్వచ్ఛమైన మందు ప్రజలకు అందించాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు బ్రాందీ షాపుల్ని ప్రైవేట్ పరం చేశాం. క్వాలిటీ మందు ప్రజలకు అందిస్తున్నాం. డిజిటల్ సిస్టంతో మనీ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పారదర్శకంగా పనిచేస్తూ ఉంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఎవరైనా సరే ఏడైనా సరే నకిలీ మందు దొరుకుతుంది, సారాయి అమ్ముతా ఉన్నారంటే ఇమ్మీడియట్గా దాన్ని రైడ్ చేయొచ్చు.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రొవిజన్స్ దుకాణంలో అగ్ని మంటలు వ్యాపించిన ఘటన సంగంలో చోటు చేసుకుంది. దుకాణంలోని కొంతమేర వస్తువులు కాలిపోయినట్లు షాప్ యజమాని వాపోయారు.
నెల్లూరు జిల్లా సంగం బస్టాండ్ సెంటర్ లో ఓ ప్రొవిజన్స్ దుకాణంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో పొగలు అలముకున్నాయి. పొగలు గమనించిన స్థానికులు వెంటనే దుకాణం యజమానికి సమాచారం అందించారు. వెంటనే యజమాని అక్కడికి చేరుకుని కరెంటు సిబ్బంది సహాయంతో పవర్ కట్ చేసి మంటలను అదుపులోకి తెచ్చారు. అప్రమత్తతతో పెద్ద ప్రమాదం తప్పింది. అప్పటికే కొంతమేర వస్తువులు కాలిపోవడంతో స్వల్పంగా నష్టం వాటిల్లిందని యజమాని వాపోయారు.
పొర్లు కట్టల నిర్మాణాలు శరవేగంగా సాగుతున్నాయని రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. 1వ డివిజన్ కోడూరుపాడు పెన్నా పొర్లు కట్టలను ఆయన స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పరిశీలించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 1వ డివిజన్ కోడూరుపాడు పెన్నా పొర్లు కట్టను టీడీపీ సీనియర్ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, ఇరిగేషన్ అధికారులతో కలిసి టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోడూరుపాడు పొర్లుకట్ట మరమ్మతు పనులు శరవేగంగా సాగుతున్నాయన్నారు. వాతావరణ శాఖ తుఫాను హెచ్చరికల నేపథ్యంలో రానున్న భారీ వర్షాలు, సోమశిల డ్యాం నుండి పెన్నా నదికి వచ్చే వరద ప్రవాహాన్ని దృష్టిలో ఉంచుకొని పొర్లు కట్టల నిర్మాణాన్ని వేగవంతం చేస్తూ తీర ప్రాంత లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని అధికారులకు కోటంరెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కుడుముల చిరంజీవి, 1వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు Javeed, Kodurupadu PACS society chairman Gangireddy Jayaramareddy, co cluster incharge Thambi Srinivasulu, TDP నాయకులు Kalluru Mohan, Thambi Srinu, T Satyam, T Malli, irrigation D Anil Reddy, AE Ali తదితరులు పాల్గొన్నారు.
పోలీసు వ్యవస్థ ఎంతో ముఖ్యమైందని, సమాజం కోసం ప్రాణాలు అర్పించి సేవ చేస్తున్న పోలీసుల్ని మనమందరం గుర్తు పెట్టుకోవాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచించారు. కోవూరు పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావుతో కలిసి సందర్శించి అభినందించారు.
అమరవీరుల దినోత్సవం పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కోవూరు పోలీస్ స్టేషన్ వద్ద రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరాన్ని MLA Vemireddy Prashanti Reddy, rural DSP Ghattamaneni Srinivasarao సందర్శించి రక్తదానం చేసిన దాతలకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ సమాజం కోసం ప్రాణాలు అర్పించే పోలీసులకు జోహార్లు అన్నారు. పోలీసు వ్యవస్థ ఎంత ముఖ్యమో అనేది మనకు తెలుసని, సమాజం కోసం ప్రాణాలు అర్పించి సేవ చేస్తున్న పోలీసులను మనం గుర్తు పెట్టుకోవాలని అన్నారు. ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన కోవూరు నియోజకవర్గ పోలీసులను ఆమె అభినందించారు. రక్తదానం చేసిన నియోజకవర్గ యువతను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో కోవూరు పోలీస్ స్టేషన్ లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రోడ్డు ప్రమాదాల బారిన పడిన వారికి అత్యవసర సమయాల్లో బ్లడ్ ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం ఇటీవల ప్రమాదాల బారిన పడుతున్నారన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని, హెల్మెట్ లేకుండా పిల్లలకు వాహనాలు ఇవ్వొద్దని తల్లిదండ్రులకు డీఎస్పీ సూచించారు. ఈ కార్యక్రమంలో కోవూరు, బుచ్చి, కొడవలూరు సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది, నియోజకవర్గంలోని కూటమి నేతలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ అమరవీరుల దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమాజం కోసం ప్రాణాలు అర్పించే పోలీసు వాళ్ళకి నిజంగా జోహార్లు. ఈ వ్యవస్థ అనేది, పోలీస్ వ్యవస్థ అనేది మనకి ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు, మనం వేరే చెప్పుకోక్కర్లేదు. వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి సమాజం కోసం సేవ చేయడం అనే దాన్ని మనం నిజంగా వాళ్ళని నిత్యం గుర్తుపెట్టుకోవాలి. అలాంటిది ఈరోజు ఇక్కడ వాళ్ళు సేవ చేయడమే కాకుండా 10 మందికి పనికొచ్చే విధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ, అలాగే తలసేమియా వాళ్ళకి కానీ, రెడ్ క్రాస్ వాళ్ళకి కానీ ఈ బ్లడ్ డొనేట్ చేయడం అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి కాన్స్టిట్యున్సీ పోలీస్ మొత్తం దీంట్లో పాల్గొనడం నిజంగా చాలా గొప్ప విషయం.
పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రారంభించారు. రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని డివిజన్ పోలీసుల్ని మంత్రి ప్రత్యేకంగా అభినందించారు.
అత్యవసర సమయాల్లో ప్రజల ప్రాణాలను కాపాడే శక్తి ఒక్క రక్తదానానికి మాత్రమే ఉందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలో పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని వారోత్సవాల సందర్భంగా సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ వేమారెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి ఆనం ముఖ్య అతిథిగా విచ్చేశారు. మంత్రికి పోలీసు అధికారులు, స్థానిక టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆనం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి అభినందనలు తెలియజేశారు. అనంతరం మంత్రి ఆనం మీడియాతో మాట్లాడుతూ సమాజ సేవలో భాగంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన ఆత్మకూరు డివిజన్ పోలీసులను ప్రత్యేకంగా అభినందించారు. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా రక్తదానం చేసి ప్రజల ప్రాణాలను కాపాడే ప్రాణదాతలుగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో RDO Pavani, DSP Venugopal, Atmakur CI Gangadhar, division పరిధిలోని ఎస్ఐలు, సిబ్బంది, టీడీపీ నేతలు, యువత, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముత్తుకూరు మండలం బ్రహ్మదేవంలోని గిరిజనులకు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పంపిన దుప్పట్లను టీడీపీ నేతలు పంపిణీ చేశారు. సందర్భం ఏదైనా గిరిజనుల మీదనే ఆయన ధ్యాస ఉంటుందని తిరుపతి పార్లమెంట్ టీడీపీ గౌరవ అధ్యక్షుడు కొత్తపల్లి రమేష్ తెలిపారు.
గిరిజనులంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి అత్యంత అభిమానమని తిరుపతి పార్లమెంట్ టీడీపీ గౌరవ అధ్యక్షుడు కొత్తపల్లి రమేష్ కుమార్ పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం పంచాయతీ పరిధిలోని సబ్ స్టేషన్ ఎదురుగా ఉన్న గిరిజన కాలనీలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. వర్షాలు, చలికాలం దృష్టిలో ఉంచుకుని గిరిజనుల కోసం సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి పంపిన దుప్పట్లను టీడీపీ నాయకులు గిరిజనుల ఇళ్లకు వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా రమేష్ కుమార్ మాట్లాడుతూ సందర్భం ఏదైనా తమ నాయకులు సోమిరెడ్డికి గిరిజనులకు సహాయం చేయాలనే ఆలోచన ఉంటుందని చెప్పారు. మొన్న దీపావళికి టపాసులు, మిఠాయిలు పంపిణీ చేశారని, నేడు చలికాలం దృష్టిలో ఉంచుకుని దుప్పట్లు పంపిణీ చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో సాగునీటి సంఘం అధ్యక్షుడు ఆలూరు విష్ణువర్ధన్ రావు, టీడీపీ నాయకులు దాసరి శ్రీనివాసులు, సన్నారెడ్డి దయాకర్ రెడ్డి, పసుపులేటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డితోనే వెంకటగిరి అభివృద్ధి సాధ్యమని టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యుడు చిట్టేటి హరి తెలిపారు. వెంకటగిరిలోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో నేదురుమల్లిని గెలిపిద్దామని పిలుపునిచ్చారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో చిట్టేటి కాంప్లెక్స్లోని వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో municipal wing secretary, telecom advisory committee సభ్యుడు చిట్టేటి హరి మాట్లాడుతూ వెంకటగిరి శాశ్వత అభివృద్ధి అనేది ఒక్క నేదురుమల్లి కుటుంబానికే సాధ్యమని అన్నారు. వెంకటగిరి 9th battalion తీసుకురాబట్టే ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో వెంకటగిరికి గుర్తింపు వచ్చిందని తెలియజేశారు. హ్యాండ్లూమ్ టెక్నాలజీ, చీని నిమ్మ పరిశోధన కేంద్రం 97 కోట్ల రూపాయలతో సమ్మర్ స్టోరేజ్ నేదురుమల్లి ఏర్పాటు చేశారన్నారు. నాపై అపార నమ్మకం ఉంచి నాకు ఇచ్చిన బాధ్యతలు తూచా తప్పకుండా నిర్వహిస్తానని, నాకు పదవులు రావడానికి కారణమైన రామ్ కుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో టౌన్ వైసీపీ ఉపాధ్యక్షుడు కల్లు సతీష్ కుమార్, కమిటీ సభ్యులు అబూబకర్, ఫాజిల్, పరమాల గురవయ్య, సూరి, రఫీ తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
తుఫాన్ నేపథ్యంలో అధికారులతో మంత్రి ఆనం సమీక్ష, ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశం. తుఫాన్ నేపథ్యంలో అప్రమత్తమైన జలాశయం అధికారులు, రాళ్లపాడు జలాశయం గేట్లు ఎత్తి నీటి విడుదల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన 200 మంది యువకులు జగన్ని మళ్లీ సీఎం చేసేందుకు ప్రజలు సిద్ధమవుతున్నారన్న పర్వతరెడ్డి. కార్తీక మాసం లక్ష దీపోత్సవం బ్రోచర్ని ఆవిష్కరించిన వేమిరెడ్డి దంపతులు విజయవంతం చేయాలని పిలుపు. సంగంలో అగ్ని ప్రమాదం, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రొవిజన్స్ దుకాణంలో మంటలు.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.